Hi hello welcome to our channel. నేను మీ సిరి. వలపు వర్ణం మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా చెప్పండి. వలపు వర్ణం నైన్. ఏమైందిరా, అయినా నువ్వేంటి ఇక్కడ అని ఆకృతి తల నిమురుతూ అడిగాడు అర్జున్. అయినా ఆమె ఏడుపు ఆపట్లేదు. అర్జున్ షర్ట్ గట్టిగా పట్టుకుని ఆమె తలని అతని ఎదకి ఆనించి ఏడుస్తూనే ఉంది. ఆ బంగారం కదా, ఏడవకు ప్లీజ్, ముందు కంట్రోల్ అవ్వు. ఆమెను మెల్లిగా భుజాలు పట్టుకుని దూరం జరిపాడు అర్జున్. నీకు నీకేం కాలేదుగా? నేను ఎంత భయపడ్డానో, ఒక కాల్ చేయొచ్చుగా అని అడిగింది ఏడుస్తూ. సిగ్నల్ లేదు, నా గురించి భయం ఎందుకు? అది సరే, నువ్వెలా వచ్చావు? అది ఈ టైంలో ఒంటరిగా? అతని మాట గరుకుదనమైంది. ఏం చెప్పాలా అని ఆలోచిస్తోంది ఆకృతి. వారు వ్యాన్ దించే ముందు అన్న మాటలు గుర్తుకు వచ్చి, నువ్వు మా గురించి అర్జున్కి చెప్తే నీకు చెప్పిన మాటలు నిజమవుతాయని. ఏంటే చెప్పమంటే ఆలోచిస్తావు? అది బావా, ఎవరో కాల్ చేసి చెప్పారు వచ్చేసా అన్నది. ఎలా వచ్చావు? ఆటో వస్తుంటే వచ్చేసా. అర్ధరాత్రి ఆటోలోనా? వివిధ ఓకేనా? వివిధ దగ్గరికి వెళ్ళింది ఆకృతి మాట దాటేస్తూ. బావా ఏమైంది తనకి అని అడిగింది. తను లేస్తే గానీ తెలియదు. సరే పద వెళ్దాం అని అన్నాడు అర్జున్. వివిధని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు అతను. కాలేజ్ బయటకు వచ్చేశారు. బావా వివిధని ఎక్కడికి తీసుకెళ్దాం అని అడిగింది ఆకృతి. మన ఇంటికే. అమ్మ వాళ్ళకి ఏం చెప్తాం అంటే ఈ టైంలో ఎవరు ఎలా అని అడుగుతారు కదా, ఆలోచిద్దాం, ముందు ఏదో ఒకటి చెప్పడమే అని అన్నాడు. అలాగే నంది ఆకృతి. వివిధని జాగ్రత్తగా బైక్ మీద కూర్చుని ఆకృతి వాళ్ళ ఇంటికి వచ్చారు. ఎవరూ చూడకుండా ఆకృతి గదిలోకి వివిధని తీసుకెళ్లి పడుకోబెట్టారు. వాటర్ అందుకోవే ఆకృతి ఇచ్చింది. వివిధ ముఖం మీద నీళ్లు చల్లారు. కళ్ళు తెరిచి చూసింది వివిధ. ఆకృతిని హగ్ చేసుకుంది గట్టిగా. కూల్ వివిధ, నువ్వు మా దగ్గరే ఉన్నావు అని సర్ది చెప్తోంది ఆకృతి. కాసేపటికి గాను వివిధ మామూలు స్థితికి రాలేకపోయింది. సరే తనకేదైనా పెట్టు, ఇంతకీ నువ్వు తిన్నావా అని అడిగాడు. అడ్డంగా తలూపింది ఆకృతి. వివిధ అర్జున్నే చూస్తోంది. తన్ను తీసుకువచ్చింది అర్జున్ అని ఆమెకు తెలుసు. ఆమె కృతజ్ఞతాభావంతో చూస్తోంది అతన్ని. ఇద్దరూ తినేయండి, నేను వెళ్తాను. బావా నువ్వు ఉండు, నేను భోజనం తెస్తా, ఇక్కడే నువ్వు కూడా తినేద్దు అంది ఆకృతి. వద్దులే నేను వెళ్తాను అన్నాడు. ఉండమన్నానా అని అర్జున్తో అని, ఇప్పుడే వచ్చేస్తా, నువ్వు భయపడకు సరేనా మెల్లిగా వివిధకి చెప్పి కిచెన్ వైపుకి అడుగులు వేసింది ఆకృతి. అర్జున్ వివిధ ఆ గదిలో సోఫాలో సెటిల్ అయ్యాడు. అర్జున్తో ఏం మాట్లాడాలో తెలియట్లేదు ఆమెకి. Thank you sir ఆమె నెమ్మదిగా చెప్పింది. It's okay, morning మాట్లాడుకుందాం, దేని గురించి ఆలోచించకుండా రెస్ట్ తీసుకో. అంకుల్కి ఆకృతి దగ్గర ఉంటావు అని మెసేజ్ చేశా, ఇంకేదైనా చెప్పాలి అనుకుంటే ఇదిగో ఫోన్. లేచి వివిధకి ఆమె మొబైల్ ఇచ్చాడు అర్జున్.
ఏం చెప్పలేని భావం ఆమెది. మౌనంగా అతన్ని ఆరాధించడం తప్ప తన గురించి ఎంత బాగా ఆలోచించాడు. ఆకృతి భోజనం ప్లేట్స్తో వచ్చేసింది. అర్జున్కి ఇచ్చి మిగతావి పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకోవాలి. నేను పెడతానులే. It's okay ఆకృతి, నువ్వు తినలేదుగా. పర్వాలేదు, ఇప్పుడు నేను ఓకే. సరే పదా. హ్యాండ్ వాష్ చేయించి ప్లేట్ ఇచ్చింది వివిధకి. అవునే దెయ్యం, ఫుడ్ ఏంటి వేడిగా ఉంది, నువ్వు కానీ చేసావేంటి అని అడిగాడు. ఆకృతి నవ్వింది. అదా వేడి చేశా అంది. అనుకున్నానే, నీకేం రాదని నాకు తెలుసు కదా అన్నాడు అతను. బావా! అర్జున్ మాటలకి నవ్వొచ్చింది వివిధకి. చిన్నగా నవ్వేసింది. ముగ్గురు తినేశారు. అర్జున్ అంత దగ్గరగా చూస్తుంటే వివిధ మనసు గాల్లో తేలుతోంది. అత్తకి ఏం చెప్తావే అని అడిగాడు. నువ్వే చెప్పు, నాకేం తెలియట్లేదు అంది ఆకృతి. మూవీకి వెళ్ళి వస్తూ మన ఇంటి ముందు స్కూటీ పంచర్ అయిందని చెప్పు అని అన్నాడు. అబ్బబ్బా ఏం చెప్పావు, అబద్ధాలు చెప్పడంలో నీ తర్వాతనే ఎవరైనా అని అంది ఆకృతి. వేషాలు వేయకు, టేక్ కేర్ అని వివిధ వైపు ఒకసారి చూసి చెప్పాడు అతను. అర్జున్ వెళ్ళాక మెయిన్ డోర్ క్లోజ్ చేసి వచ్చింది ఆకృతి. నువ్వు రెస్ట్ తీసుకో, రేపు పొద్దున్నే మాట్లాడుకుందాం సరేనా అని అంది ఆకృతి. Thank you. ఆకృతిని హగ్ చేసుకుంది వివిధ. నో మెన్షన్ అంది ఆకృతి. వివిధ నవ్వింది. డాడీకి కాల్ చేస్తాను. వీరేంద్ర గారికి ఫోన్ చేసింది. హలో బేబీ, డాడీ సారీ, నేను ఆకృతి వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాను, హెడాక్గా ఉంటే నిద్రపోయాను, మెలకువ రాలేదు అని అంది వివిధ. ఆయన ఇంకేం మాట్లాడలేదు. అలాగే బేబీ, సారీ ఎందుకు, టేక్ కేర్ తల్లి అని అన్నాడు. Good night daddy. Good night. Call కట్టయింది. ఏమన్నారు అంకుల్? టేక్ కేర్ అంతే నవ్వింది వివిధ. అమ్మయ్య పడుకో అంది ఆకృతి. వివిధ ఆకృతి ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉన్నారు. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలాడు అర్జున్. తన చుట్టూ ఏదో జరుగుతుందని మాత్రం అతనికి అర్థమవుతోంది. అది ఎవరు చేస్తున్నారో తెలియలేదు అతనికి. అతనికి తన ఫోన్కి మెసేజ్ వచ్చింది. మళ్ళీ చూశాడు. ఆ నెంబర్ చూశాడు. అది ఒక ప్రైవేట్ నెంబర్. అతనికి ఏం చేయాలో తెలియట్లేదు. వాడిని కనిపెట్టడం ఎలా? ఇవే అతని ఆలోచనలన్నీ. నిద్ర పట్టలేదు అతనికి. బాల్కనీలోకి వెళ్ళి నిలుచుని నిద్రపోతున్న నగరాన్ని చూస్తున్నాడు అతను. అర్జున్తో జరిగిన మూమెంట్స్ అన్నీ గుర్తుకు రాగానే వివిధ పెదాలు విరిశాయి. నీకు ఎలా thanks చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు అర్జున్. నేను నీ అర్ధాంగినవుతానని ముందే తెలిసి నీ బాధ్యతగా కాపాడుకున్నావా నన్ను? ఎంత భయమేసిందో, చచ్చిపోతాననుకున్నాను. నువ్వు రాగానే ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది. ఫోన్లో సీక్రెట్గా ఉంచిన అర్జున్ పిక్స్ చూసి మురిసిపోయింది వివిధ. ఆకృతికి ఎంతకీ నిద్రపట్టలేదు. ఆమె కనుకొనల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి.
వివిధ పడుకుంది అని కన్ఫర్మ్ చేసుకుని బాల్కనీలోకి వచ్చింది ఆకృతి. ఆకాశంలో నిండు చంద్రుడు కూడా ఆమె కళ్ళకు ఆహ్లాదకరంగా అనిపించట్లేదు. ఏడుపు తన్నుకొస్తుంటే బాల్కనీ డోర్ వేసి ఏడ్చేసింది. బావా, నాకు తెలుసు నువ్వు ఎప్పటికీ నా వాడివి కావు అని. ఆ మాటలు తలుచుకోగానే ఏడుపు ఇంకా ముంచుకొచ్చేస్తోంది ఆమెకి. అర్జున్ ఆకృతి దిగిన ఫోటోని జూమ్ చేసుకుని అర్జున్ని చూస్తూ చేతితో తడుముతూ ఉంది ఆమె. రూమ్లోకి వెళ్ళాలి అనుకుని ఆకృతి బాల్కనీలో కనిపించేసరికి ఆగిపోయాడు అర్జున్. దెయ్యం ఇంకా పడుకోలేదేంటి అనుకుని ఆకృతికి కాల్ చేశాడు. చేతిలో ఉన్న ఫోన్ మోగగానే ఉలిక్కిపడి అర్జున్ నేమ్ అవడంతో తడబడింది ఆకృతి. కాల్ లిఫ్ట్ చేసి హలో బావా అంది. ఏం చేస్తున్నావే? పడుకున్నాను అంది. నమ్మమంటావా అని అడిగాడు. ఆ అంది ఐదు సెకండ్ల తర్వాత. బాల్కనీలో నిద్రపోతున్నావా అని అతను అనగానే చుట్టూ చూసింది. అర్జున్ రూమ్ వైపు చూసింది. అర్జున్ ఉన్నాడు. హో గాడ్, ఇప్పుడు ఏం చెప్పాలి అనుకుని నిద్ర రాలేదు అంది చిన్నగా. ఏం ఆలోచించొద్దు అన్నాను కదే, ఇంకెందుకు నిద్ర రాలేదు నీకు అని అడిగాడు. మౌనంగా ఉంది. వివిధ పడుకుందా? హా. వెళ్ళి వెళ్ళి పడుకో, ఇంకేమీ ఆలోచించకు, ఏదైనా మార్నింగ్ చూసుకుందాం అని అన్నాడు అతను. అలానే అని అర్జున్ వైపు ఇంకోసారి చూసి లోపలికి వెళ్ళిపోయింది ఆకృతి. సంథింగ్ is wrong, ఏదో ఉంది అనుకుని ఆలోచిస్తున్నాడు. సడన్గా అర్జున్కి ఏదో తట్టింది. వెంటనే లేచి వెళ్దామనుకుని కరెక్ట్ టైం కాదని ఆగిపోయాడు అతను. ఫోన్ అటు ఇటు తిప్పుతూనే ఉన్నాడు. వాట్సాప్ చెక్ చేశాడు. అన్నోన్ నెంబర్ కనిపించగానే అతని పెదవుల మీద చిరునవ్వు వచ్చింది. తిక్కల్ అని ఆ నెంబర్ సేవ్ చేసుకున్నాడు. కాసేపు ఆలోచనల తర్వాత ఒక క్లూ కనిపించింది. ఆ అమ్మాయి ఎవరో సూచాయిగా అర్థమైపోయింది అర్జున్కి. తర్వాత రోజు మార్నింగ్ అర్జున్ ఫోన్కి మళ్ళీ మెసేజ్ వచ్చింది. నా ప్రేమ నువ్వే, నా ప్రాణం నువ్వే, నా సర్వం నువ్వే, నాకు రక్షవే నిలిచావు, నీ మనసులో చోటు ఎప్పుడిస్తావు అని మెసేజ్ చేశారు. ఆ లైన్స్ చూసి నవ్వుకొని ఆ నెంబర్కి కాల్ చేశాడు. అటువైపు నుంచి మౌనం. హలో అన్నాడు అర్జున్. మళ్ళీ మౌనమే. హలో ఉన్నావా అని అడిగాడు. మీరు మళ్ళీ మళ్ళీ పిలుస్తుంటే వినాలని ఉంది అంది. నేను నీ పేరేమైనా పిలిచానా ఏంటి మళ్ళీ మళ్ళీ వినడానికి అనడానికి అన్నాడు. అటువైపు నుంచి సన్నటి నవ్వు. ఎందుకు నవ్వుతున్నావు? ఏం లేదు, కానీ ఇవాళ డేట్ గుర్తుపెట్టుకోవాలి అందామె. ఎందుకో? మీరు నాతో ఇంత కూల్గా మాట్లాడుతున్నారు కదా అందుకో. అర్జున్ నవ్వాడు. నేను అన్లక్కీ అంది. అతను ఎందుకు అన్నట్టు అడిగాడు. మీ నవ్వు దగ్గరుండి చూడలేకపోతున్నాను కదా అందుకు అంది ఆమె. నన్ను పొగిడే కార్యక్రమం ఏమైనా పెట్టుకున్నావా? అర్జున్ అడిగాడు. ఎందుకలా అనిపించింది మీకు?
పొద్దు పొద్దునే నన్ను మోసేస్తుంటేను. అయ్యో అలాంటిదేమీ లేదు, నిజంగానే చెప్తున్నా అంది ఆమె. సరే ఎలా ఉన్నావు? Thank you very much. ఎందుకు? చెప్పలేను, thanks చెప్పడం చాలా తక్కువ. మీరు చేసింది చిన్న హెల్ప్ కాదు నా అని ఆగిపోయింది. మెల్లిగా ఆమె మాట జీరబోయింది. ఆమె మనోభావాల్ని అంచనా వేస్తున్నాడు అతను. సార్ ఆ అన్నాడు ఆలోచన నుంచి బయటకొచ్చి. నాతో ఫ్రెండ్షిప్ మీకు ఇష్టమేనా? అర్జున్ ఏం మాట్లాడలేదు. సార్ చెప్పండి మళ్ళీ ఆమె అడిగింది. కలిసినప్పుడు చెప్తాను. సార్ ఏంటి? ఏం లేదులేండి. అతను నవ్వాడు ఆమె అసహనానికి. నవ్వొస్తుందిలేండి మీకు, ఏదో ఒకరోజు నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా అంది ఆమె. ప్రతి డాక్కి ఒక రోజు వస్తుంది, అదేనా అని అడిగాడు అతను. సార్ గట్టిగా అరిచింది ఆమె. అతను నవ్వి ఉంటాను అన్నాడు. నాకైతే మీతో మాట్లాడాలని ఉంది కానీ సమయమే లేదు అంది. సరే మరి. ఆమె నుంచి సమాధానం లేదు. నవ్వుకొని కాల్ కట్ చేశాడు అర్జున్. ఫ్రెష్ అయ్యి ఆకృతి వాళ్ళ ఇంటికి బయలుదేరాడు అర్జున్. అమ్మా తను వివిధ. నమస్తే ఆంటీ, చక్కగా ఉన్నా. అవును ఇక్కడ అని అడిగింది. అమ్మా అది తను రాత్రి వచ్చింది. అవునా, ఎప్పుడు? ఆశ్చర్యంగా అడిగారు విజయ. అది అమ్మ, తన అంకుల్తో పాటు వెళ్తూ ఈ రోడ్డున వస్తుంటే మన ఇల్లు ఉంది కదా, నాకు కాల్ చేస్తే అంకుల్ తీసుకొచ్చారు. నేనే బలవంత పెట్టి ఇక్కడే ఉంచాను. మీకు చెప్పేద్దాం అనుకున్నాను, మీరు అప్పటికే నిద్రపోయారు అని అంది ఆకృతి. విజయ అనుమానంగా చూస్తుంది. అవునత్త, ఇది నిజమే చెప్తుంది అని అన్నాడు అర్జున్ అక్కడికొస్తూ. నాని చెప్తున్నాడంటే నిజమే అయి ఉంటుంది. అర్జున్ ఆకృతి వైపు చూసి కళ్ళు ఎగరేశాడు. మూతి తిప్పింది ఆకృతి. వివిధ రా టిఫిన్ చేద్దు. అమ్మా తనింకా ఫ్రెష్ అవ్వలేదు అంది ఆకృతి. సరే అయితే వెళ్ళండి, వెళ్ళి త్వరగా వచ్చేయండి అన్నది విజయ. దా వివిధ అని అర్జున్ వైపు కొరకొరా చూస్తూ వివిధ చెయ్యి పట్టుకుని తన గదిలోకి తీసుకుపోయింది ఆకృతి. ఆకృతి కోపాన్ని చూసి అర్జున్ నవ్వుతూ ఉంటే, ఏంటి నాని నవ్వుతున్నావు అని అడిగాడు. అత్త దీనికి ఇంకా చిన్నపిల్లల చేష్టలు పోలేదు అని అన్నాడు ఆకృతిని ఉద్దేశించి. అది నిజమే, ఆవిడ కూడా నవ్వారు. ఫ్రెష్ అయి వచ్చిన ఆకృతిని చూసి వివిధ ఎక్కడా అడిగింది విజయ. వస్తుందమ్మా, నేను ఈలోపు అత్త దగ్గరికి వెళ్ళి వస్తాను అంది ఆకృతి. ముందు రోజు సరిగ్గా మాట్లాడలేదన్న విషయం ఆమెకి గుర్తొచ్చింది. సోఫాలో కూర్చున్న అర్జున్ వైపు ఒక చూపు చూసి వెళ్ళిపోయింది ఆకృతి. అత్త మామయ్య ఎక్కడా అని అడిగాడు. ఇంటికి వస్తేగా, నిన్న వెళ్ళారు వైజాగ్, ఇంకా రాలేదు అంది. ఓహ్ అన్నాడు. విజయ తన గది వైపుకి వెళ్ళింది. అర్జున్ అడుగులు ఆకృతి రూమ్ వైపు పడ్డాయి.
వివిధ ఆకృతి డ్రెస్ వేసుకుని ఎలా ఉందో అని డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో చూసుకుంటోంది. వెనుక డోర్ చప్పుడవడంతో ఆకృతి అనుకొని ఎలా ఉంది అని అడిగింది. ఏమీ శబ్దం రాలేదు. అరే బాబా చెప్పు త్వరగా, ఇంటికి వెళ్ళాలి అని వెనక్కి తిరిగింది. ఆమె నోటిలో నుంచి మాట ఆగిపోయింది. మూసి ఉన్న డోర్కి ఆనుకుని నిల్చొని ఉన్నాడు అర్జున్. ఏం చేయాలో తెలియక బొమ్మలా నిలబడి అర్జున్ని చూస్తుంది. అర్జున్ వివిధ వైపు ఒక్కొక్క అడుగు వేస్తుంటే ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తుంది. డ్రెస్సింగ్ టేబుల్కి తగిలి ఆమె ఆగిపోయింది. అర్జున్ ఆమెకి అతి చేరువలో ఉన్నాడు. వివిధ నుదుటిన చిరుచెమటలు పట్టాయి. ఆమె గుండె వేగం పెరిగింది. అర్జున్ వివిధ నుదుటిన వేలు ఉంచి ఆమె కళ్ళలోకి చూస్తున్నాడు. గుటకలు వేస్తూ అర్జున్ని చూస్తుంది. ఆమె ముఖం మీద పడిన ముంగుర్లని వెనక్కి నెట్టి చేయి తీసేశాడు. ఆమె మోము మీద మెల్లిగా గాలి ఊదాడు. కళ్ళు మూసుకున్నాయి వివిధకి. గట్టిగా డ్రెస్ టాప్ని రెండు చేతులతో పట్టుకుని టెన్షన్ని తగ్గించుకోవడానికి చూస్తుంది. రెండు నిమిషాల పాటు ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో కళ్ళు తెరిచింది. విచిత్రంగా ఎదురుగా అర్జున్ లేడు. ఇదంతా నిజం కాదా? తనలో తనే మాట్లాడుకుంటోంది. ఏది నిజం కాదు? ఆకృతి డోర్ ఓపెన్ చేస్తోంది. ఏదో కల, అందమైన కల అని మనసులో అనుకుంది వివిధ. సరే పద టిఫిన్ చేద్దాం అంది ఆకృతి. అలాగే నిన్నట్టు ఆకృతి వెంట నడిచింది వివిధ. హాల్లో అర్జున్ ఫోన్ చూసుకుంటున్నాడు. వివిధ గుండె వేగం పెరిగింది. ఫోన్లో నుండి తల ఎత్తి ఆమె వైపు ఒకసారి చూసి తల ఫోన్లో దూర్చాడు. ఆ చూపు ఆమెకి అలజడి కలిగించింది. నాని నువ్వు తిందురా, నేను తినేశానత్తా. అదిగో ఆ దెయ్యానికి పెట్టు అన్నాడు. ఆ ఆకృతి అరిచింది. హే త్వరగా తిను, వెళ్ళాలి, క్లాసెస్ లేవుగా, చాలా వర్క్ ఉందే. వివిధ వైపు చూశాడు అర్జున్. ఇవాళ నాకేమైంది ఏం తెలియట్లేదు. అర్జున్ నా వైపు చూస్తున్నాడేంటి? వివిధ తలకొక్కుంది. వివిధను చూసి అతనికి నవ్వొచ్చింది. సరే వస్తున్నాం అంది ఆకృతి. విజయవారికి బాయ్ చెప్పి ముగ్గురు కదిలారు. అర్జున్ బైక్ చూసి నా స్కూటీ అరిచినట్టంది వివిధ. ఓయ్ బేబీ, నీ స్కూటీ కాలేజీలో నిద్రపోతుంది అని అంది ఆకృతి. ఒంటరిగా ఉందా? వీళ్ళ మాటలకి ముందు వెళ్తున్న అర్జున్ గట్టిగా నవ్వాడు. ఓహ్ ఇక్కడే ఉన్నారు సర్గారు, ఏది పడితే అది మాట్లాడతావు తన్ను తను అనుకుని అర్జున్ వైపు చూస్తూ నడుస్తోంది వివిధ. గుడ్ మార్నింగ్ మావయ్య. బయటికి వచ్చిన శ్రీనివాస్ గారిని చూసి అరిచింది ఆకృతి. నవ్వుతూ గుడ్ మార్నింగ్ బంగారం అని అన్నాడు. మావయ్య తను వివిధ, నా ఫ్రెండ్, పరిచయం చేసింది ఆకృతి. నమస్తే అంకుల్ అంది వెంటనే. వివిధ తల నిమిరి ఇంట్లో అంతా బాగున్నారా అని అడిగారు. బాగున్నారు అంకుల్. మావయ్య ఆఫీస్కేనా అని అడిగింది ఆకృతి. హా అవునరా, మేము వస్తాం, మమ్మల్ని కాలేజ్ దగ్గర డ్రాప్ చేయండి.
నాకు మధ్యలో సైట్ దగ్గర పనులున్నాయి. అర్జున్ ఇవాళకి కారు తీసుకువెళ్ళొచ్చు కదా అని అన్నారు. అర్జున్ ఆకృతి వైపు కొరకొరా చూసి అలాగే డాడీ అని ఇంకేం మాట్లాడకుండా బైక్ లోపల పెట్టేయడానికి వెళ్ళాడు. కాసేపటికి శ్రీనివాస్ గారు వెళ్ళిపోయారు. అర్జున్ సార్ ఏంటి నీ వైపు సీరియస్గా చూశారు అని అడిగింది వివిధ. ఆ అదా, బావకి బైక్ పైన వెళ్ళడమే ఇష్టం, తన బైక్ మీద మాత్రమే, అందుకే ఆ కోపం అంది ఆకృతి. మరి మనం వెళ్దాం, సార్ని బైక్ మీద రమ్మని చెప్పు. అంతలో డ్రైవర్ కారు తీసుకొచ్చాడు. ఆకృతి కారు ఎక్కి, వివిధ నువ్వు బావతో వచ్చే, నేను ఐసీని పిక్ చేసుకోవాలి అంది. నో, అస్సలు కుదరదు, సడన్గా ఏమైంది నీకు అంది వివిధ. అర్జున్ కారు దగ్గరికి వచ్చాడు. బావా వివిధని ఇంటి దగ్గర డ్రాప్ చేయి, నేను వెళ్తాను బాయ్ అంది ఆకృతి. డ్రైవర్కి సైగ చేసింది వెళ్ళు అన్నట్టుగా. ఏయ్ మెంటల్, ఏమైంది నీకు అరిచాడు అర్జున్ గట్టిగా. అప్పటికే కారు కదిలింది. బాయ్ బావా, టేక్ కేర్ ఆఫ్ హర్ అని చెప్పింది. కారు ముందుకు వెళ్ళిపోయింది. ఆకృతి వివిధ పిలిచి ముఖం మార్చేసింది. ఇప్పుడు ఆమె బాధ అర్జున్ ఎలా ఫేస్ చేయాలి అని, అంతకుముందు జరిగిన సీన్ నిజమా కాదా అని, అది కలో ఏమో తెలియట్లేదు. వెళ్దామా అర్జున్ అడిగాడు. ఓకే అన్నట్టు తల ఊపింది వివిధ. దెయ్యం, నీకేమైంది, ఎందుకు నిన్నటి నుంచి విచిత్రంగా బిహేవ్ చేస్తున్నా అని అనుకుని ఆలోచిస్తున్నాడు అర్జున్. వివిధ టెన్షన్తో గోర్లు కొరుక్కుంటూ ఉంది. మిర్రర్లో వివిధని చూసి అర్జున్ పెదాల మీదకి నవ్వు మెరిసింది. వివిధ అతను పిలిచాడు. ఏమాత్రం ఈ లోకంలో లేదు. మళ్ళీ పిలిచాడు వివిధ అని. ఆ అంది ఉలిక్కిపడి. ఇంటికా కాలేజీకి వస్తావా అని అడిగాడు. ఇంటికి అంది చిన్నగా. ఇంకేం మాట్లాడలేదు అర్జున్. వివిధని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. లోపలికి రండి సార్ అంది. పర్వాలేదు వెళ్ళాలి అన్నాడతను. అర్జున్ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. వస్తే నీ సొమ్మేం పోతుంది అనుకుని అతను కనుచూపు మేర కనపడేంత వరకు ఉండి లోపలికి వెళ్ళిపోయింది. కథ కొనసాగుతోంది. వివిధ, ఆకృతి, అర్జున్ ప్రయాణం ఏ విధంగా ముందుకు వెళ్తుందో, ఎవరికి ఎవరు సొంతమవుతారో తెలుసుకోవాలి అంటే ఈ కథని ఫాలో అవ్వాల్సిందే. నచ్చితే లైక్ చేయండి. మీ సపోర్ట్ ఒక లైక్, ఓ చిన్న కామెంట్తో ముడిపడి ఉంది. అలాగే subscribe చేసుకోండి. Thank you for watching this video.